Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. బుల్లి తెరపై anchor pradeep స్టార్ అయిపోయాడు. కొద్ది కాలంగా స్మాల్ స్క్రీన్పై సంచలనాలు సృష్టిస్తున్నాడు pradeep. తన భిన్నమైన యాంకరింగ్తో ఒక స్టార్ హీరో రేంజ్ సంపాదించుకున్నాడు pradeep. ముఖ్యంగా ఈయన చేస్తున్న కొంచెం టచ్లో ఉంటే చెప్తా షోకు అనూహ్యమైన స్పందన వచ్చింది. స్టార్ సెలబ్రిటీలను ఇంటర్వ్యూ చేసే ఈ షో pradeep స్వయంగా నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఈ షోతో పాటు ఎన్నో రియాలిటీ షోలు, గేమ్ షోలను హోస్ట్ చేస్తున్నాడు pradeep. నెలకు ఇరవై ఐదు నుండి ముప్పై లక్షలు సంపాదిస్తున్నట్లుగా బుల్లితెర వర్గాల నుండి సమాచారం. pradeep భారీ స్థాయిలో సంపాదిస్తున్న నేపథ్యంలో ఈయనకు పిల్లను ఇచ్చేందుకు ఎంతోమంది క్యూ కడుతున్నారట. pradeep తన పెళ్లి గురించి తన షోలోనే ఎక్కువ సెటైర్లు వేసుకొని మంచి కామెడీ పండిస్తుంటాడు. పెళ్లి చేసుకుందామంటే అమ్మాయి దొరకడం లేదని, కొందరు అమ్మాయిలు తనను తిరస్కరించారని తెగ కామెడీలు చేస్తుంటాడు. కానీ ప్రదీప్కు అమ్మాయిల్లో ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. pradeep ఎక్కడ ఏ షో చేసినా లేడీ ఫ్యాన్స్ భారీగానే జమ అవుతారు. ఆయన చేసే ప్రతి షోను అమ్మాయిలే ఎక్కువ శాతం చూస్తారట. అందుకే బుల్లితెరపై అత్యధిక లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి pradeep అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. pradeep ప్రస్తుతం క్షణం తీరిక లేకుండా లెక్కకు మించిన షోలు చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నాడు. ఇక సినిమాల్లో అడపాదడపా కనిపిస్తున్నాడు. ఇదిలా ఉండగా ప్రదీప్కు తన కుటుంబ సభ్యులు వివాహం చేయాలని సిద్ధమయ్యారట. ప్రదీప్కు బాగా సెట్ అయ్యే అమ్మాయి కోసం అన్వేషిస్తున్నారు. ఇటీవల వైజాగ్ నుండి ఒక ప్రముఖ వ్యాపారవేత్త తన కూతురుని ప్రదీప్కు ఇచ్చేందుకు సిద్ధమయ్యారట. ఆయన pradeep తల్లిదండ్రులతో మాట్లాడడం కూడా అయిపోయిందంటున్నారు. ప్రస్తుతం అమెరికాలో ఎంఎస్ చేస్తున్న తన కూతురుని pradeep పెళ్లి చేసుకుంటే ఐదు కోట్లు కట్నంతో పాటు విశాఖపట్నంలో ఖరీదైన ఏరియాలో రెండు ప్లాట్లు సైతం ఇస్తానని ప్రపోజ్ చేసినట్లు టాలీవుడ్ వర్గాల సమాచారం. తన కూతురికి pradeep అంటే చాలా ఇష్టమని, అందుకే కట్నం ఎంతైనా ఇచ్చేందుకు రెడీ అంటూ pradeep తల్లిదండ్రులను ఆయన ఒప్పించే ప్రయత్నం చేశారట. కానీ pradeep మాత్రం ఆ అమ్మాయిని తిరస్కరించాడు. ప్రస్తుతం పెళ్లి ఆలోచన లేదు అంటూ ఆయన ఇచ్చిన ఆఫర్ను పక్కన పెట్టేశాడట. కట్నం కంటే మంచి అమ్మాయికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సంబంధం pradeep వదులుకున్నాడట. pradeep ఇలాంటి సంబంధం వదులుకోవటం మీకు కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని, కరెక్ట్ అనిపించకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.